బాబా నాతో పరిహాసాలాడేవారు. నేను మసీదులో గాఢంగా నిద్రపోతుంటే నన్ను మసీదులోంచి బయటకు తోసి తాను దాక్కునేవారు. నాకు మెలకువ వచ్చి నన్ను ఎవరు బయటికి నెట్టారా అని పెద్దగా కేకలేస్తుంటే బాబా నా ఎదుటికొచ్చి చిలిపిగా నవ్వేవారు. వేసవికాలంలో మసీదులో దుని దగ్గర పడుకున్నప్పుడు ఎంతో వేడిగా ఉండేది. నాతో చెలగాట మాడ నిష్టపడే బాబా రాత్రి దొంగచాటుగా నిద్రలేచి నాకు తెలియకుండా నా పైన దుప్పటి కప్పేవారు. నాకు అధికంగా చెమట పట్టి ఆ దుర్భరమైన ఆవిరికి మెలకు వచ్చి లేచి మసీదు క్రింద మెట్లు పైన కూర్చునేవాడిని. బాబా ఆందోళనలో నటిస్తూ నా కోసం కేకలు వేసి బయటికి వచ్చి నేను అక్కడ కనిపించగానే, అమ్మయ్యా బ్రతికాను, నీవు ఇక్కడ ఉన్నావా అనేవారు. ఎన్నోసార్లు నేను నిద్రపోతుంటే నా తలను గట్టిగా పిసికి నా కాళ్ళను మరో దిక్కుకు లాగి పడుకోబెట్టేవారు. తాత్యా గురుపెట్టి నిద్రపోతుంటే బాబా మహల్సాపతి కలసి అతని తల, వీపు, కాళ్ళు పిసికేవారని శ్రీ సాయి సచ్చరిత్రకారుడు రాశారు. బాబా అలా ఎందుకు చేసేవారో వివరిస్తూ శ్రీ తాత్యా ఇలా చెప్పారు. నేను పగలంతా పొలంలో కష్టించి వస్తానని, అందువల్ల నాకు ఒళ్ళు నొప్పులుగా ఉంటాయని బాబాకు తెలుసు. అందుకని నేను నిద్రలో ఉన్నప్పుడు బాబా మహల్సాపతి కలిసి నా ఒళ్ళు, కాళ్ళు, చేతులు పిసికేవారు. అది నాకెంతో బాధ అనిపించేది. ఒకరోజు అలా చేయడం ఎంతమాత్రం సమంజసం కాదని బాబాతోనూ మహల్సాపతితోనూ నిక్కచ్చిగా చెప్పాను. నేను వారికి సేవలు చేయవలసింది పోయి వారి చేతనే సేవలు చేయించుకోవడం ఏమిటి? బాబా నా మాటలేం పట్టించుకోలేదు. పైగా ఏం పర్వాలేదులే, మనిద్దరం ఒకటే, అందరూ నన్ను గొప్పవాడు అనుకుంటారు కానీ అది నిజం కాదు, నేను నీలాంటి వాడినే అన్నారు. నేను మాత్రం బాబా మళ్ళీ అలా చేస్తే పగలు కానీ రాత్రి కానీ అసలు మసీదుకే రానని బెదిరించాను. ఊరికే బెదిరించడం కాదు, అలా చేశాను. ఓసారి పట్టుబట్టి 10-12 రోజులు మసీద్ ఛాయలకు కూడా వెళ్ళలేదు. దానికి బాబా చాలా బాధపడ్డారు. ఏదైనా పనిపడి మసీదుకు దూరాన్ని నుండే నేను వెళుతూ ఉంటే బాబా చూచి కేక వేసి పిలిచేవారు. నేను దూరాన్ని నుండే సైగలతో నాకు ఆయనకు ఏమీ సంబంధం లేదని చెబుతూ వెళ్ళిపోయేవాడిని.
అప్పుడు కాకాసాహెబ్ దీక్షిత్ Shiridi వచ్చి నేను మసీదుకు వెళ్ళడం లేదని తెలిసి నన్ను పిలిచి, నేను బైజామామి కుమారునైనందున నేనంటే బాబాకు ఎంతో ప్రేమని, అందువల్ల నా పట్టుదల వదిలి తిరిగి మామూలుగానే మసీదుకు వెళ్ళవలసిందని నచ్చజెప్పారు. 3-4 ఏళ్ళు తరచూ మహల్సాపతికి సుస్థి చేస్తూ ఉండేది. ఆ కాలంలో బాబా మహల్సాపతిని ఇంటికి వెళ్ళమని చెప్పి మసీదులో పడుకొనిచ్చేవారు కాదు. నేను మాత్రం 14-15 ఏళ్ల వరకు మసీదులో బాబాకు తోడుగా నిద్రించేవాడిని. బాబా మహాసమాధికి 5-6 ఏళ్ల ముందు నుంచి నేను మసీదులో నిద్రించడం మానుకున్నాను. బాబా ఏ సంవత్సరం నుండి ఒకరోజు మసీదులో ఒకరోజు చావడిలో నిద్రించడం ప్రారంభించారో ఇది మిద్దంగా తెలియరావడం లేదు. తరువాత కాలంలో భక్తులు శ్రీ సాయి మసీదు నుండి చావడికి బయలుదేరడాన్ని ఒక ఉత్సవంగా నిర్వహించేవారు. అదే సాయి భక్తులకు అత్యంత ప్రియమైన చావడి ఉత్సవం. బాబా సశరీరులుగా ఉండగా రోజు మార్చి రోజు జరుగుతుండిన చావడి ఉత్సవం ఈనాడు Shiridi లో ప్రతి గురువారం రాత్రి నిర్వహింపబడుతూ ఉంది. బాబా చావడిలో నిద్రించిన రోజు రాత్రి ఆ మరుసటి ఉదయం మాత్రమే బాబాకు సేస్ ఆరతి అంటే రాత్రి ఆరతి, కాకడ ఆరతి అంటే ఉదయం ఆరతి చేసేవారు. మధ్యాహ్న ఆరతి మాత్రమే ప్రతినిత్యము మసీదులో జరిగేది. ఒకరోజు ఎలా చేస్తే బాబా మరుసటి రోజు కూడా అలానే చేసేవారు. బాబా చావడికి బయలుదేరవలసిన ప్రతిసారి కొంచెం ముందుగా తాత్యా పాటిల్ వచ్చి బాబాను బయలుదేరడానికి సిద్ధంగా ఉండమని చెప్పేవారు. కానీ బాబా కదిలేవారు కాదు. తాత్యా అప్పుడు బాబా చంకలో చేయి వేసి లేవదీసేవాడు. బాబా బయలుదేరగానే తాత్యా ఒక జలతారు శాలువాను ఆయన భుజాలపై వేసేవాడు. జలతారు వంటి విలువైన వస్త్రాలు కప్పుకోవడానికి బాబా ఎంత మాత్రమూ ఒప్పుకునేవారు కారు. ఇంకెవరైనా భక్తులు ఆ పని చేస్తే బాబా సహించేవారు కాదు. తాత్యా తప్ప ఆ పని చేయడానికి ఎవరూ సాహసించేవారు కాదు. కానీ తాత్యా ఏం చేసినా సామాన్యంగా అడ్డు చెప్పేవారు కాదు. అందుకని ఆ బాధ్యత తాత్యాకు అప్పజెప్పి తద్వారా భక్తులు తమ ముచ్చట తీర్చుకునేవారు. ఆ తరువాత బాబా ఎడమ చేతిని తాత్యా, కుడి చేతిని మహల్సాపతి పట్టుకొని బాబాను మసీదు నుండి చావడికి నడిపించి తీసుకువెళ్ళేవారు.
శ్రీ సాయిని మసీదులో కనిపెట్టుకుని సేవించిన భక్తులు వీరిద్దరే కదా. తాత్యా ఒక చేతితో బాబా ఎడమ చేతిని, మరో చేతితో లాంతరు పట్టుకుని నడిచేవాడు. బాబా చావడి చేరగానే తాత్యా ముందు లోపలికి వెళ్ళి బాబాకు ఆసనము ఆనుకోవడానికి చెక్క అమర్చి బాబాను దానిపై కూర్చోబెట్టి ఆయనకు ఒక అందమైన కోటు తొడిగేవారు. తరువాత షామా చిలుం సిద్ధం చేసి తాత్యా చేతికిచ్చేవాడు. తాత్యా మొదట ఆ చిలుం పీల్చి అది బాగా రాజుకున్నాక బాబాకు అందించేవాడు. బాబా పీల్చిన తరువాత మహల్సాపతి, ఆ తరువాత ఇతరులు ఒకరి తరువాత ఒకరు ఆ చిలుం పీల్చేవారు. సేజార్తయ్యాక ఒక్కొక్కరే బాబా వద్ద ఊది సెలవు తీసుకుని బయలుదేరేవారు. తాత్యా కూడా బాబాకు చిలుము తదితరాలు సిద్ధం చేసి లేచి ఇంటికి బయలుదేరుతుంటే బాబా అతడితో, నన్ను కనిపెట్టుకుని ఉండు, నీ ఇష్టం వచ్చిన చోటుకు వెళ్ళు, కానీ రాత్రి ఏదో వేళలో ఒకసారి వచ్చి నా గురించి విచారించుకుంటూ ఉండు అనేవారు. తాత్యా అలాగేనని బాబాకు హామీ ఇచ్చి ఇంటికి వెళ్ళేవాడు.